హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి సత్యస్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే, మనలో ఉన్నటువంటి పరమాత్మను గుర్తెరగాలంటే నిరంతరము శ్రవణము, మననము, నిధిధ్యాసనము చేయాలి. శ్రవణం ఎలా చేయాలి అంటే సద్గ్రంథ పఠనము చేత, సజ్జన సాంగత్యం చేత, భగవంతుని మీద తీవ్రమైన భక్తి చేత మనము మన శరీరంలోనే ఉన్నటువంటి పరమాత్మని మనం గుర్తెరగగలుగుతాం. అంచేత శ్రీ స్వామివారు అంటున్నారు, సజ్జనంబుతో మైత్రి నిరుపన్నా దుర్జనంబును దూర దూరము విడిచిపెట్టన్నా, సజ్జనంబుల సాహచర్యము మోక్ష మార్గపు మొదటి మెట్టని, వేదశాస్త్రములన్నీ ఒకటిగా ఘోష చేయుచునున్నదిలలో సత్తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఇది సత్సాంగత్యాన్ని చెయ్యాలి, సజ్జనులతో స్నేహం చెయ్యాలి, దుర్జనులను దూర దూరంగా విడిచిపెట్టాలి. అంటే సజ్జనులంటే ఎవరు, దుర్జనులంటే ఎవరు అని ముందు మనకి తెలియాలి కదా. సజ్జనులు అంటే సాధ్యమైనంత ఎక్కువగా భగవంతునితో, భగవద్భావంతో, భగవంతుని నామంతో మాట్లాడితే భగవంతుని గురించి మాట్లాడగలగడం, చదివితే భగవంతుని గ్రంథాలని చదువుతూ ఉండడం, నిరంతరము భగవంతుని భావనలో ఉంటూ ఉండడం, భగవంతుని నామాన్ని స్మరణతో, మననంతో, జపంతో ఎవరైతే ఉంటూ ఉంటారో, ఎవరైతే సత్సంగాన్ని నడుపుకుంటూ ఉంటారో ఆ సత్సంగంలో చేరి నువ్వు స్నేహం చేసుకో. వాళ్లే సత్పురుషులు, వారే సజ్జనులు. దుర్జనులు అంటావా? దుర్జనులు అంటే ఏదో పాపాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు అని కాదు. దుర్జనులు అంటే మాటి మాటికి లోక విషయ వ్యామోహాలతో, గతాలతో, భవిష్యత్తులతో, మనకి సంబంధం లేని విషయాలతో, విషయ వ్యామోహాలతో ఎంత ఎంత ఎక్కువగా రమిస్తూ ఉంటారో వారి వల్ల మనకి కూడా విషయ వ్యామోహాలు పెరుగుతాయి. కనుక వారితో స్నేహం తగ్గించుకో, వీలైనంత దూరంగా భగవద్భక్తులకి సన్నిహితంగానే ఉండు. ఎందుకంటే అటువంటి సజ్జనాలతో నువ్వు సాహచర్యం చేశావంటే నీవు మోక్షాన్ని పొందడానికి సజ్జన సాంగత్యమే మొదటి మెట్టు అని వేదశాస్త్రాలన్నీ కూడా ఒకటే ఘోష చేస్తున్నాయి. కాబట్టి ముందు సజ్జన సాంగత్యం చెయ్యి.
ఎప్పుడైతే సజ్జన సాంగత్యం చేస్తావో నీకు నిత్య అనిత్య వస్తు వివేకం కలుగుతుంది, పరమాత్మ మీద ప్రీతి కలుగుతుంది. పరమాత్మ మీద నీకు ప్రీతి కలిగే కొలిది నీకు లోక విషయ వ్యామోహం తొలుగుతుంది. ఎంత తొలుగుతూ ఉంటుందో అంత ఎక్కువగా నువ్వు భగవంతుని ఆశ్రయించుకుని దుఃఖం లేని స్థితిని పొందగలుగుతావు అని మనకి తెలియచేసినటువంటి శ్రీ గురుదేవులకి నమస్కరిస్తూ హరి ఓం నమః.